Telangana ఏర్పాటయ్యాక రాష్ట్రంలోని గ్రామాల్లో అభివృద్ధి వేగం పుంజుకుంది. చాలా గ్రామాలకు రోడ్డు సదుపాయం, ఇంటింటికి తాగునీరు అందుబాటులోకి వచ్చాయి. మారుమూల పల్లెల్లో సైతం మౌలిక వసతులు మెరుగయ్యాయి. అయితే ఇప్పటికీ చాలా గ్రామాల్లో పాఠశాల, వైద్య సదుపాయం, మురుగునీటి పారుదల లాంటి సదుపాయాలు అందుబాటులో లేవు. ఈ నేపథ్యంలో రాష్ట్రంలోని అన్ని గ్రామాల్లో కనీస సదుపాయాలు కల్పించాలని revanth reddy సర్కారు యోచిస్తోంది. రెవెన్యూ గ్రామాన్ని ఒక యూనిట్గా తీసుకుని అక్కడి ప్రజలకు అవసరమైన సదుపాయాలన్నీ కల్పించాలని ప్రభుత్వం భావిస్తోంది. ఇందుకు గాను ఏ ఏ గ్రామాల్లో ఏ ఏ సదుపాయాలున్నాయి, ఇంకా ఏ ఏ సదుపాయాలు కల్పించాల్సి ఉందనే సమాచారం సేకరించనున్నారు. ఈ దిశగా ప్రణాళికల సంఘం రంగంలోకి దిగుతోంది. తెలంగాణలో మొత్తం 12,769 గ్రామ పంచాయతీలుండగా సుమారు 11,000 రెవెన్యూ గ్రామాల్లో అందుబాటులో ఉన్న సదుపాయాలు, ఇంకా ఏమేం సౌకర్యాలు అవసరమనే వివరాలను తెలంగాణ ప్రణాళిక సంఘం త్వరలోనే సేకరించనుంది. ఈ వివరాలతో కూడిన సమగ్ర నివేదికను 6 నెలల్లో ప్రభుత్వానికి అందిస్తామని తెలంగాణ ప్రణాళిక సంఘం వైస్ చైర్మన్ జి చెన్నారెడ్డి చెప్పారు. ప్రణాళిక సంఘం ఇవ్వబోయే నివేదిక ఆధారంగా గ్రామాల్లో సౌకర్యాలను కల్పించడానికి తెలంగాణ ప్రభుత్వం నిధులు కేటాయించనుంది. అన్ని గ్రామాల్లోనూ విద్య, వైద్యం, అంతర్గత రోడ్లు, డ్రైనేజీ, తాగునీరు లాంటి సదుపాయాలన్నీ కల్పించాలనే లక్ష్యంతో తాము పనిచేస్తామని చిన్నారెడ్డి తెలిపారు. తెలంగాణలో ఇప్పటికే గ్రామ పంచాయతీల పాలకవర్గం పదవీకాలం ముగిసింది. గ్రామాలు ఇప్పటికే ప్రత్యేక అధికారుల పాలనలో ఉన్నాయి. త్వరలోనే పంచాయతీ ఎన్నికలు జరిగే అవకాశం ఉంది. ఈలోగా గ్రామాల్లో వసతుల కల్పనపై దృష్టి సారించాలనేది కాంగ్రెస్ సర్కారు ఆలోచనగా తెలుస్తోంది. అసెంబ్లీ ఎన్నికల్లో గ్రామీణ ఓటర్లు హస్తం పార్టీ వైపు మొగ్గు చూపారు. అయితే లోక్సభ ఎన్నికల్లో మాత్రం కాంగ్రెస్ ఆశించిన స్థాయిలో సీట్లు రాబట్టలేకపోయింది. దీంతో పంచాయతీ ఎన్నికల్లో సత్తా చాటడం కోసం, గ్రామీణ ఓటర్లు తమతోనే ఉన్నారని చాటడం కోసం కాంగ్రెస్ సర్కారు గ్రామాలపై స్పెషల్ ఫోకస్ పెట్టే దిశగా అడుగులేస్తోంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.